తల్లి అకాల మరణం చెందడం అనేది బాధించింది. వారిని ఇదివరకే ఫోన్లో పరామర్శించడం జరిగింది, కానీ పర్సనల్గా వచ్చి కలవాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బీసీ ఉద్యమాల్లో కీలకంగా పనిచేస్తున్న నాయకుల్లో తను కూడా ఒకరు కాబట్టి వారు మాకు ఆత్మబంధువు కాబట్టి వచ్చి కలుద్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ హైదరాబాద్లో ఉండేటటువంటి బీసీ బిడ్డలు, ముఖ్యంగా విద్యార్థులు, ఎవరైతే ఉద్యోగాల కోసం వెతుకుతున్నటువంటి యువకులు ఉన్నారో అందరూ కూడా మేల్కొనవలసినటువంటి సమయం వచ్చింది. ఈ ప్రభుత్వం ఒకటే బిల్లు పెడతాం అన్నిటికీ కలిపి అని చెప్తుంది. అలా కాకుండా బీసీ ఎంప్లాయ్మెంట్ బిల్లు సపరేట్ ఉండాలి, బీసీలకు ఇచ్చే ఎడ్యుకేషన్ బిల్ సపరేట్ ఉండాలి, బీసీ పొలిటికల్ ఎంపవర్మెంట్కి ఇచ్చే బిల్లు సపరేట్ ఉండాలి. ఈ మూడు విడివిడిగా పెట్టినట్టయితే ఎటువంటి లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా ఈ బిల్లులన్నీ కూడా పాస్ అవుతే యాక్చువల్గా బీసీలకు రావాల్సిన బెనిఫిట్స్ కింద స్థాయి వరకు కూడా అందేటటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి మేము తెలంగాణ జాగృతి నుండి ప్రపోజ్ చేస్తూ ఉన్నాం. ఇదే విషయం మీద ఎల్లుండి కూడా ఖమ్మంలో రౌండ్ టేబుల్ పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశంలో అందరూ మేధావులను, విద్యార్థులు అందరు ఒపీనియన్స్ కూడా మేము కూడగడతా ఉన్నాం. ప్రభుత్వం మీద తప్పకుండా ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే కార్యాచరణ ప్రారంభించామో 100కి 100% ఇవాళ కుల గణనలో అందరికన్నా ఎక్కువ బీసీలు ఉన్నారని వచ్చింది, వారికి న్యాయం జరగడానికి మా వంతు కృషి మేము చేస్తాం. Thank you. జై తెలంగాణ.